అయ్యో, ఏంటి? ఎవరు చేశారు ఇలా? అయ్యో, మంటలు!
నాన్నగారు బయటకు వచ్చేయండి.
ఏమండి, బయటకు వచ్చేయండి.
అయ్యో, రుక్మిణి, కేశవ్, మీరు నిజంగానే వచ్చారా?
నాన్నగారు, మేము నిజంగానే ఉన్నాం, మీరు బయటకు వచ్చేయండి.
వస్తున్నా, వచ్చేస్తున్నా.
సాయి, నా మాంగళ్యాన్ని రక్షించండి సాయి. సాయి,
రుక్మిణి, నువ్వు ఇప్పుడు కూడా నా కోసం ప్రార్థిస్తున్నావా?
ఇది నా కర్తవ్యం అండి. బయటకు వచ్చేయండి. ఏమండి,
నాన్నగారు
ఏమండి? రామకృష్ణ హరి, రామకృష్ణ హరి,
బయటికి రండి నాన్నగారు.
రామకృష్ణ హరి.
హరి ఓం.
సాయి,
సాయి, సాయి.
షిరిడి
సాయి, వెళ్ళకండి సాయి, సాయి, సాయి.
శ్రద్ధ, సబూరి.
సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమస్త జనుల చింతలు తీర్చే ద్వారకమాయి సాయి.
షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. నమ్మిన వారికి తోడుగా నిలచి నడిపించే శ్రీ సాయి, సమానత్వమే సర్వహితంబని తెలిపిన సాయి, మహిలో ఎన్నో మహిమలు చూపిన మహితాత్ముడు మా సాయి.
రండి సర్కార్. వద్దు సాయి,
నాన్నగారు, ఇప్పుడైనా సాయి మాట వినండి. ఆయన ఇక్కడికి మిమ్మల్ని రక్షించడానికి వచ్చారు, మిమ్మల్ని చులకన చేయడానికి కాదు.
నాకు తెలుసు బాబు, ఆయన నన్ను రక్షిస్తారు, ఈసారి కూడా రక్షిస్తారు. కానీ ఏ ముఖం పెట్టుకుని నేను ఆయన ముందుకు వెళ్ళాలి? నాకన్నీ తెలుసు కేశవ్. ఆయన నన్ను చాలాసార్లు ఇది వరకే కాపాడారు. ఆయన నన్ను చులకన చేయాలన్న ఉద్దేశంతో కాపాడలేదు కేశవ్. నేనే అభాగ్యుణ్ణి కేశవ్. నా అహంకారం వల్ల దాన్ని ఎప్పుడూ అంగీకరించలేకపోయాను కేశవ్. ఈరోజు నన్ను చెప్పనివ్వండి, నిజాలు చెప్పనివ్వండి సాయి. నేను బయటకు ఎందుకు రానంటే నేనెన్నో పాపాలు చేశాను. ఆ పాపాలకి ప్రాయశ్చిత్తంగా నేను మరణించడమే న్యాయం.
వద్దు నాన్నగారు.
కేశవ్, నాకు జీవించే అర్హత లేదు కేశవ్. నా ఈ జీవితం పాప పంకిలం. నాకు తెలుసు సాయి, ఈసారి కూడా మీరు నన్ను రక్షించడానికి వస్తారని. కానీ నాకు బతకాలని లేదు సాయి. నాకిప్పుడు ఒక పరమ సత్యం బోధపడింది. అన్నీ ఉండి కూడా ఏ లేని వాడినైపోయాను సాయి. ఎంత బాధ పెట్టాను మిమ్మల్ని, ఈ షిరిడి వాసుల్ని.
అందుకు నాకు శిక్ష పడవలసిందే సాయి. నన్ను కాపాడే ప్రయత్నం చెయ్యొద్దు సాయి. నేనెవరికి నా ముఖాన్ని చూపించలేను సాయి. దయచేసి నన్ను క్షమించండి సాయిరామ్. సాయి,
ఇది కనికట్టు కాదు కులకర్ణి సర్కార్. ఇంతకాలం నుంచి మీ మనసులో రగులుతున్న ద్వేషపు అగ్ని ఈరోజు చల్లారిపోయింది.
అవును సాయి.
చాలా పాత గాయం ఈరోజు మాననున్నది. ఏదైతే ఈరోజు వరకు చేయలేదో ఈరోజు చేసేయండి కులకర్ణి సర్కార్. పారిపోవటం చాలా సులభం. మిమ్మల్ని మీరు మార్చుకొని చూడండి.
జీవితం ఆఖరి శ్వాస దాకా అవకాశం ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు అవకాశం ఉంది మీకు. ఒక మంచి భర్త, తండ్రి, సోదరుడు, ఇంకా గ్రామస్తుడవ్వటానికి.
శరణు వేడితే అభయమునిచ్చే గురుదేవుడు శ్రీ సాయి. నీ సచ్చరిత్ర పారాయణమే పరమ పవిత్రం సాయి. ఏకాదశ సూత్రములను వసగిన దైవం మా సాయి.
రుక్మిణి,
అయ్యో వద్దండి.
వద్దు నాన్నగారు, వద్దు.
షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి.
శివు,
అన్నయ్య.
మహల్సాపతి గారు,
ఏం చేస్తున్నారు మీరు?
నన్ను క్షమించండి. అందరూ క్షమించండి. సాయి, క్షమించు సాయి.
ఇంకా దేనికోసం నిరీక్షణ?
మమ్మల్ని క్షమించు సాయి.
అవును సాయి, మమ్మల్ని క్షమించండి సాయి.
మా వల్ల తప్పు జరిగింది సాయి.
క్షమాపణకి విలువ అప్పుడే ఉంటుంది ఎప్పుడైతే మీరు మీ తప్పుల నుంచి నేర్చుకొని మంచిగా జీవిస్తారో. అందరూ కలిసికట్టుగా సంఘటితంగా ఉంటూ మంచి సమాజాన్ని నిర్మాణం చేస్తారో.
సాయి, ఈరోజు వరకు నా వల్ల అందరికీ చెడే జరిగింది. కానీ ఈ రోజు నుంచి నేను షిరిడి వాసుల సేవకే అంకితమవుతాను. ఇది నేను మీకిస్తున్న మాట. ఆశీర్వదించండి సాయి.
రాముడు మీకు మేలు చేయాలి. ఈ రోజు నుంచి షిరిడీలో ఒక నూతన అధ్యాయం మొదలు కాబోతుంది. అలాగే ఒకనాటికి నా షిరిడి సమృద్ధికి ఇంకా శాంతికి ఉదాహరణగా నిలుస్తుంది. సబ్కా మాలిక్ ఏక్.
సాయి బాబాకి సాయి బాబాకి సాయి బాబాకి.
సాయి, మీరేం ఆలోచిస్తున్నారు?
గతించిన కాలాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నా. ఎవరికైనా గతం జ్ఞాపకాలు ఎంతో మధురంగా ఉంటాయో అప్పుడు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుని తీరాలిగా. మీ అందరితోటి ఇంతకాలం హాయిగా నవ్వుతూ సుఖదుఖాలని పంచుకుంటూ ఎలా గడిచిపోయిందో నాకు తెలియనే లేదు. అంతా ఏదో నిన్నే జరిగినట్టు అనిపిస్తుంది. కేశవ్ వాళ్ళ నాన్నకి తెలియకుండా చాటుగా నన్ను కలవటానికి వస్తూ ఉండేవాడు.
లోపలికి రా. ఇంకా తాత్యా బాయిజామ్మతో పాటు నా కోసం భోజనం తీసుకుని వచ్చేవాడు.
సాయి, ఇది మీకోసమే.
అన్నట్టు మీ అందరితోటి నాకు మంచి జ్ఞాపకాలు ముడిపడున్నాయి.
సాయి, మీ శరణులో, మీ చల్లని నీడలో ఆ రోజులు ఎంత చక్కగా గడిచిపోయాయి. ఎన్ని మధుర సంఘటనలు, ఎన్నెన్ని సంభాషణలు.
దైవ నిర్ణయంతో షిరిడీకి వచ్చాను నేను. మీ అందరూ ఎంతో ప్రేమని పంచారు. ఇక ఇక్కడే స్థిర నివాసం ఉండిపోయాను.
సాయి, సాయి, సాయి,
సాయి, మీరు కోలుకుంటారు, కానీ ప్రయత్నం మీరే చేయాల్సి ఉంటుంది. కానీ మీరేమో అసలు ప్రయత్నమే చేయటం లేదు.
సాయి, బూటీ నిలయంలో ఉంటానని మీరు వాగ్దానం చేశారు. బూటీ నిలయం పనులన్నీ కూడా పూర్తయిపోయినాయి. మరిప్పుడు మీరెందుకు ఇలా చేస్తున్నారు?
తప్పకుండా వస్తాను బోటియా. ఇంకా కొన్ని పనులు మిగిలే ఉన్నాయి.
సాయి, కాని పనులు చేయడం కోసం ముందు మీరు ఆరోగ్యవంతులవ్వాలి. మరి ఏమీ తినకుండా తాగకుండా మీరెలా కోలుకుంటారు? పనులెలా చేస్తారు?
నా కుటుంబం ఉంది కదా, మీరు సహాయం చేస్తారు నాకు. కానీ ఇప్పుడు సంతర్పణ చెయ్యాల్సి ఉంది. మీరంతా నాకు సహాయం చేస్తారు కదా.
మీరు ఆదేశించండి సాయి. ఎంతమందిని పిలిపించారు?
ఎవ్వరినీ ప్రత్యేకంగా పిలవలేదు. మనసుతో ముడిపడిన వారి కోసం ఈ సంతర్పణ.
సాయి, మీరు అందరికీ భోజనం పెడుతున్నారు, కానీ మీరు మాత్రం తినడం లేదు.
నా ఆకలి ఇతరులకి భోజనం పెట్టడం వల్ల తీరిపోతుంది. మీరు ఇంకా సంతర్పణకి ఏర్పాట్లు చెయ్యండి. రేపు దసరా శుభ సందర్భంగా అన్నదానం జరుగుతుంది. బ్రహ్మాండంగా అలంకరించండి నా షిరిడీని. అలాగే మీ మీ గృహాలని కూడా. నేను అందరి ముఖాలపైన చిరునవ్వుని చూడాలనుకుంటున్నాను. మీ యొక్క ఈ వెలుగే జీవితానికి మార్గదర్శనం చేసింది. ఇప్పుడు ఈ వెలుగులోనే నేను ఐక్యమైపోతాను. కానీ ఇంకా కొంతసేపు నా షిరిడీ నుంచి ఆఖరి వీడ్కోలు, ఆఖరి భిక్ష తీసుకొని వస్తాను. నాకు శక్తిని ఇవ్వండి.
సాయి ఓం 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 ఓం సాయి ఓం సాయి ఓం సాయి ఓం సాయి ఓం సాయి ఓం సాయి ఓం.
సాయి, మీరు ఎక్కడున్నారా? నేను ద్వారకామాయికి వెళ్ళాను. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే మీరు అక్కడ లేరు. సాయి, ఒకవేళ మీరు ఎక్కడికైనా వెళ్లాల్సి ఉంటే ఒక మాట నాతో చెప్పుండాల్సింది. అప్పుడు నేనే తీసుకెళ్లేవాడిని మిమ్మల్ని. మీకు ఆరోగ్యం బాగాలేదు, పదండి, మిమ్మల్ని ద్వారకామాయికి తీసుకెళ్తాను. మీకు విశ్రాంతి చాలా అవసరం.
లేదు దిలావర్, నాకు భిక్షాటనికి వేళయింది.
సాయి, ఈ ఒక్కరోజు భిక్షాటన చేయకపోతే ఏంటి?
దిలవర్, బైరాగుల ధర్మం భిక్షాటన చేయటమే. కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ ధర్మ ప్రక్రియని విడనాడకూడదు. ఈరోజు నాది ఆఖరి భిక్షాటన. ఈరోజు తర్వాత భిక్ష అడగటానికి నేను ఇక రాను.
మహితమంగళం.